JP News కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వెంకటగిరి భాష్యం స్కూల్ నందు ఘనంగా జరిగిన Mother's Day. Venkatagiri summer storage ట్యాంకును అకస్మాత్తుగా తనిఖీ చేసిన మున్సిపల్ చైర్పర్సన్. గవర్నమెంట్ కొత్త బోర్లలో నీటి సమృద్ధి, ప్రతి ఇంటింటా ఇంకుడు గుంటలు ఉండాలన్న చైర్పర్సన్. వెంకటగిరిలోకి రానున్న ఎంఎంఐ పార్టీ పలువురి ముస్లిం సోదరులకు అవగాహన సదస్సు. వెంకటగిరిలో నామకే వాస్తిగా పడి ఉన్న మరుగుదొడ్లు వాడుకలోకి తెస్తామంటున్న చైర్పర్సన్ దొంతు శారద. పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు. వెంకటగిరి మురికి కాలువలను పట్టించుకొని మున్సిపల్ అధికారులు ఆగ్రహానికి గురవుతున్న 19వ వార్డు స్థానిక. నేడు వెంకటగిరి భాష్యం స్కూల్ నందు లిటిల్ ఛాంప్స్ ప్రిన్సిపల్ సత్య పుష్పవతి ఆధ్వర్యంలో మదర్స్ కి ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం లిటిల్ ఛాంప్స్ చేతుల మీదుగా మదర్స్ కి బహుమతి ప్రదానం చేస్తూ పిల్లలు తమ తల్లులకి మదర్స్ డే శుభాకాంక్షలు.
రేఖ, మదర్స్ డే ఇలా చేయడం భాష్యం స్కూల్ వాళ్ళు చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ విధంగా పిల్లలకి మదర్స్ డే గురించి తెలియడం, వాళ్ళు మాకు విషెస్ చెప్పడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
వెంకటగిరి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బెడ్ల నందు ఉపయోగించే ఇసుక, గులకరాళ్లు, బ్లీచింగ్ మోతాదులు మరియు ల్యాబ్ నందు నీటి పరిశీలన మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద అకస్మాత్తుక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫ్లోరైడ్ వాటర్ను సరైన మోతాదులో కెమికల్స్ వాడి శుద్ధి చేయాలని అన్నారు.
ఈరోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గరికి విజిట్ రావడం జరిగింది. ఇక్కడ చీరాల నుంచి తెప్పించిన శాండ్ని వేస్తున్నాము. 2 బెడ్లు అయిపోయాయి, మూడో బెడ్ని క్లియర్ చేస్తున్నారు. దీనివల్ల ఈ శాండ్ మార్చడం వల్ల వాటర్ చాలా క్లియర్గా ఉంది. చాలా రిపేర్స్ ఉన్నాయి, అవన్నీ రెక్టిఫై చేయడం జరిగింది. ఇప్పుడు వాటర్ చాలా ప్యూర్గా వస్తుంది. అదేవిధంగా ఆ పెద్ద వాటర్ క్లియర్ అయ్యే పంపును కూడా మొత్తం కడిగించడం జరిగింది. ఇప్పుడు వేసిన శాండ్ వల్ల దీనికి మినిమం 10 years life ఉంటుంది. వాటర్ బాగా క్లియర్గా వస్తుంది. ఎక్కడన్నా కంప్లైంట్ ఉన్నా ప్రజలు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకా మనకు ఉండే వాటర్ లెవెల్స్ 4 months వరకు సరిపోతాయి సఫిషియెంట్గా. అందుకనే నిన్న 40 ఫ్లాట్స్ వాళ్ళు వాటర్ లేదన్న వాళ్ళకు కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది పబ్లిక్ ట్యాప్ కింద. నిజంగా అన్ని దగ్గర వాటర్ ప్రాబ్లం ఉన్న మనకు ఈ ఎస్ఎస్ ట్యాంక్ వల్ల వాటర్ ప్రాబ్లం లేకుండా తీసుకొస్తున్నాము.
వర్షాలు పడితే మనకి ఇంకా సఫిషియెంట్గా వాటర్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రజలు ముఖ్యంగా వాటర్ని మాత్రం చాలా జాగ్రత్తగా వాడుకోవాలని మనం చేసుకుంటున్నాం. ఆ పోలేరమ్మ దయ వల్ల మనకు వాటర్ ప్రాబ్లం లేకుండా పోయింది. కొన్ని ఏరియాల్లో అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ బాగా తగ్గిపోయాయి. కాబట్టి మీరు ఫ్యూచర్లో మన పిల్లలకి వాటర్ ఉండాలంటే వాటర్ని లెస్గా వాడుకోవాలి, పొదుపుగా వాడుకొని నీటి వనరులను కూడా పొదుపు చేసుకోవాలి. ఇప్పుడు 40 ఫ్లాట్స్ ఉండే వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానంటే, ముందు మీరు ఇంకుడు గుంతలు కట్టుకోండి అని చెప్పి. ఆ ఇంకుడు గుంతలు కట్టుకుంటే వాళ్ళ వాటర్ లెవెల్స్ వాళ్ళకే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అంత పెద్ద బిల్డింగ్ కట్టి కూడా ఖర్చుకు వెనకాడకుండా ఇంకుడు గుంతలు మాత్రం ప్రతి ఒక్కరు కట్టుకోమని వేడుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మన పిల్లలకి వాటర్ ఖచ్చితంగా ఉంటుంది.
వేసవికాలం నీటి సమస్యలను దృష్టిలో ఉంచుకుని వెంకటగిరి పురపాలక ఆధ్వర్యంలో 24వ వార్డులోని విఆర్జేసీ డిగ్రీ కాలేజ్ సమీపంలో నీటి బోర్లు వేయగా నీరు పుష్కలంగా బయటపడడంతో వెంటనే మోటార్లు అమర్చి ప్రజలకు నీరును అందుబాటులో తెస్తామని మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద అన్నారు.
ఏసీ గ్రాంట్లో అన్ని వార్డుల్లో బోర్లు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా శ్మశానాలకి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాము. ప్రతి శ్మశానంలో బోర్లు వేయడం జరిగింది. ఈరోజు విఆర్జేసీ ఆపోజిట్ ఇక్కడ బోర్ వేయడం జరిగింది. నీళ్లు చాలా బాగా పడ్డాయి. 65 అడుగులకి నీళ్లు పడ్డాయి. అయినా 250 ఫీట్ వరకు బోర్ వేయడం జరుగుతుంది. ప్రతి దగ్గర అలాగే వేస్తాము. ఈ బోర్ని ఎందుకంటే మున్సిపల్ వాటర్ కనెక్షన్ లేని టైంలో కానీ, కరెంట్ లేని టైంలో కానీ ఈ బోర్వెల్ వాటర్ ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. దీన్ని వెంటనే ఒక 1 వీక్ లోపు హెడ్ మొత్తం బిగించడం జరుగుతుంది. ఈ బోర్లు ఈ సమ్మర్లో మనకు ముఖ్యంగా అవసరం అని ఎమ్మెల్యే గారు వేయించడం జరిగింది. దీనికి వెంకటగిరి ప్రజలందరి తరఫున మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ప్రకటనలు.
దీప్తి నావెల్టీస్, ఆడవారి అందానికి పెట్టింది పేరు దీప్తి నావెల్టీస్. మా వద్ద అన్ని రకముల ఫ్యాన్సీ వస్తువులు, gift articles, body lotion, face వాష్లు, deodorants, body స్ప్రేలు, perfumes, makeup kits, Korea items, stone clips, అన్ని రకాల స్టిక్కర్స్, లేడీస్ ఇన్నర్వేర్స్ మా షాపు నుండి కలవు. మా ప్రత్యేకతలు పెళ్లిళ్లకు, శుభకార్యములకు అద్దె నగల సెట్లు, వడ్డానాలు, వంకీలు, హారములు, న్యూ మోడల్స్ దొరుకు ఏకైక చోటు దీప్తి నావెల్టీస్. మార్కెట్ వీధి, వంశీ నర్సింగ్ హోం ఎదురుగా, వెంకటగిరి. Cell 9573103735, 9959881688.
ప్రకటనల అనంతరం తిరిగి వార్తల్లోకి స్వాగతం.
వెంకటగిరి 19వ వార్డులోని మురికి కాలువల నిండా చెత్తా చెదారాలు చేరి కాలువలు బ్లాక్ అవడం వలన మురికి నీరు రోడ్లపై ప్రవహించడంతో స్థానికులు కౌన్సిలర్పై ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ స్థానికులు మాట్లాడుతూ ఓట్లు వేయించుకున్న కౌన్సిలర్ అభివృద్ధి పనులు చేస్తారని అనుకుంటే మా వార్డులోని సమస్యలు ఏమాత్రం పట్టించుకోవడం లేదని అన్నారు.
30 రోజులకి, నెలకి అసలు వస్తారు, తీస్తారు, వేస్తారు. అసలు ఏమైనా చెత్త కూడా ఎత్తేదానికి కూడా అసలు రావటంలా. ఆ ఎక్కువ నుంచి వేసి మళ్ళీ కాలువలు పోతున్నాయి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
15 రోజులు 20 రోజులకు ఒకసారి వస్తారు.
ఈ వార్డు కౌన్సిలర్ పట్టించుకోడా?
ఆ రమణయ్యకి చెప్పి అయిపోయింది, పుట్టరమణయ్యకి.
ఏమంటారు అతను? ఏం
పంపిస్తాం పంపిస్తాం. చెత్త ఎత్తుకోవడానికి 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి వస్తుంది. ఊరమంటే ఊరడు
అతనేం పట్టించుకోరు.
పట్టించుకో. ఇప్పుడు వస్తాను బస్స, ఇప్పుడు వస్తాను బస్స అంటారు, మళ్ళీ రారు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అయింది ఎత్తి?
ఇదే ఎత్తి కనీసం ఒక నెల అయింది, నెల అయింది రాలా.
నెల అయింది. నెల రోజుల నుంచి మున్సిపాలిటీ రాలా. ఎన్ని రోజులు అయింది చెత్త?
అవి 15 రోజుల పైన అయింది. వేసి చెత్త ఇప్పుడు ఎత్తలేదు. పిలిస్తే కూడా రావటం కూడా ఏమంటే మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం వెళ్ళిపోతున్నారు.
ఏమంటారు? ఇప్పుడు ఎన్ని రోజులు అయింది చెత్త తీసి?
15 రోజులు అయింది.
అప్పటి నుంచి మళ్ళీ వచ్చి ఎత్తుకోము.
లే అట్నే కోళ్ళు జీవి మళ్ళీ కావాలి పడిపోతున్నాయి.
మీ వార్డు కౌన్సిలర్
ఆయన ఈ పక్క ఆడొస్తున్నారు, ఆయన రావటం లేదు కదా. రావటం ఉన్నారు ఈ పక్క రావట్లే రవలే
పుట్టరమయ్య
రావునే రావు.
ఎందుకు పోయింది, నేను వేసుకోపోయేది అంటున్నాడు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అయింది ఎత్తి?
15 రోజులు అండి.
15 రోజులు అయిందా?
అయింది. 15 రోజులా బోల్తో 15 రోజులు బోల్.
15 రోజులే ఆయన హోతా హై తో చెత్త.
వెంకటగిరి పాత బస్టాండ్ సమీపంలో ఉన్న మరుగుదొడ్లు వాడుకలో లేనందువలన బోర్లు వేయడం జరిగినది. వీటిని త్వరలోనే ఉపయోగపడేలా చేస్తామని, ప్రయాణికులు ఎవరూ ఇబ్బందులు పడకుండా ఉండేలా చూస్తామని చైర్పర్సన్ దొంతు శారద అన్నారు.
నమస్తే అండి. ఈ వెంకటగిరిలో పాత బస్ స్టాండ్ దగ్గర గోపాల్ డాక్టర్ ఇంటి దగ్గర జాతరకి ఏర్పాటు చేసిన పబ్లిక్ టాయిలెట్లు అప్పటి నుంచి వాటర్ ఫెసిలిటీ లేక వాటిని క్లోజ్ చేసి పెట్టాము. జాతరకి మాత్రం టెంపరీగా వాటర్ ఫెసిలిటీ కల్పించాము. అప్పటి నుంచి బోర్ వేయాలని చూస్తే సరిగ్గా వాటర్ పడలేదు. ఇక్కడ దగ్గరలోనే ఒక 20 అడుగుల దూరంలో బోర్ వేయడం జరిగింది. దాంతో వాటర్ చాలా బాగా వచ్చాయి. అక్కడి నుంచి ఇక్కడికి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి చిన్న వాటర్ ట్యాంకర్ ఒకటి, ప్లాస్టిక్ ట్యాంకర్ ఏర్పాటు చేసి డైలీ యూజ్ చేసుకునే విధంగా చేస్తాము. దీన్ని మెయింటెనెన్స్ కూడా ఒక ప్రైవేట్ వ్యక్తికి ఎవరికైనా అప్పగించి వాళ్ళు నీట్గా మెయింటైన్ చేసుకునేటట్టు చేస్తాం. దానివల్ల ఈ టాయిలెట్స్ కానీ యూజ్లోకి వస్తే చుట్టుపక్కల ప్రజలందరికీ, బస్ స్టాండ్కి వచ్చే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇన్ని రోజులు దానికి ప్రాబ్లమ్స్ వల్ల మేము వాటర్ ఫెసిలిటీ కల్పించలేకపోయాము. తప్పకుండా ఒక 10 డేస్లో అన్ని కంప్లీట్ అయిపోతాయి, ఈ వాటర్లోకి వస్తాయి, ప్రజలకి అందుబాటులో.
వెంకటగిరిలోని పద్మశాలీయుల కళ్యాణ మండపం నందు పద్మశాలీయుల సేవా సంఘం ఆధ్వర్యంలో 2017 సంవత్సరంకి 10వ తరగతి మరియు సీనియర్ ఇంటర్ పద్మశాలి విద్యార్థుల ప్రతిభా పురస్కారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Sattenapalli additional civil judge Pala Shanti, handloom board member Sudarshan Chakravarthy, అధ్యక్షులు రామచంద్రయ్య, నక్కా వెంకటేశ్వర్లు, తొంతు శారద బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లావణ్య, నేను గర్ల్స్ స్కూల్లో చదువుతున్నాను. నాకు మంచి మార్కులు వచ్చాయి. దానికని పద్మశాలి సేవా సంఘం వారు నాకు ఇంత గిఫ్ట్ ఇచ్చారు. దానికి చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పద్మశాలి సేవా సంఘకి thanks చెప్పాలనుకుంటున్నానండి. నన్ను ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసి and I'm feeling very proud and honoured. నేను ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం రావడం అండ్ చాలా బాగా చేశారు. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు ఫ్యూచర్లో కూడా కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఎంకరేజ్ చేస్తున్నట్టున్నాను 10th class వాళ్ళని, ఇంటర్ వాళ్ళకి వాళ్ళు మంచిగా బాగా ఎంకరేజ్ చేసి గిఫ్ట్స్ ఇస్తున్నారు కాబట్టి పేదవాళ్ళని ఎంకరేజ్ చేసినట్లు అండ్ వాళ్ళని ఎడ్యుకేషనల్ పరంగా కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నట్లు చాలా బాగా చేశారు. ఇలాంటి వాళ్ళు ఫ్యూచర్లో కూడా ఇంకా ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
నేను జెడ్పీ గర్ల్స్ స్కూల్లో చదువుతున్నాను. నాకు మంచి మార్కులు వచ్చాయని పద్మశాలి సేవా సంఘం వాళ్ళు నాకు ఈ మెమంటో ఇచ్చారు. అలాగే నగదు బహుమతి కూడా ఇచ్చారు.
నేను శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నాను. నాకు 10th 9.8 points వచ్చాయి. దీనికి పెద్ద కారణం మా నాన్న మరియు మా ప్రిన్సిపల్ సార్ వినయ్ కుమార్ సార్. వీరిద్దరి ప్రోత్సాహం వల్ల నేను పాయింట్స్ తెచ్చుకున్నాను. ఈ పద్మశాలి సంఘం వారు నాకు ఇలా గిఫ్ట్ చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. Thank you very much.
Venkatagiri పట్టణంలో పద్మశాలి సేవా సంఘం తరఫున 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా 35 మంది విద్యార్థులను ఎన్నిక చేసి వాళ్ళకి నగదు ప్రోత్సాహ బహుమతి పద్మశాలి సేవా సంఘం తరఫున ఇవ్వడం జరిగింది. మెమంటోలు వాళ్ళు ఫ్యూచర్లో కూడా ఎలా చదువుకోవాలి, ఎలా ఉండాలి, వాళ్ళ యాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలి అనేది ఈ సంఘం కోసం వచ్చిన పెద్దలు అందరూ కూడా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రతిభ కలిగిన విద్యార్థులందరికీ ఆల్ the best చెప్పి వాళ్ళ ఫ్యూచర్ సక్సెస్ఫుల్గా ఉండాలని చెప్పి సంఘం ద్వారా వాళ్ళకి విషెస్ చెప్తున్నాను.
వెంకటగిరిలోని పీర్జాతపేట నందు ఎస్కే కర్ముల్లా ఆధ్వర్యంలో ఎంఎంఐ పార్టీ అవగాహన సదస్సు జరిగినది. ఈ అవగాహన సదస్సు నందు కాళహస్తి ఎంఎంఐ పార్టీ అధ్యక్షులు అన్వర్ హుసేన్, సెక్రటరీ మీర్జా సాహెబ్ మరియు ముస్లిం మైనార్టీ సభ్యులు పాల్గొన్నారు.
కమిటీని పెడుతున్నాము. దీనికి అందరి సహకారం కావాల్సింది అవసరంగా కోరుకుంటున్నాం. పెద్దలు పిల్లకాయలు అందరూ కలిసి పోరాడుతున్నాం. మా ఓటు హక్కుని మేమే చేసుకోవాలని మా ఎంఎంఐ పార్టీతో పెద్దలతో మాట్లాడి మా ఓటు ఒకరిది ఇది కాదని మా ఓటు మేమే ఇది చేసుకోవాలని
वबरकातुहू। आज हमारे इस वेंकटगिरी के अंदर चंद नौजवान साथियां मिलकर और जुड़कर हमारे एमआईएम पार्टी के जो सदर हैं अनवर हुसैन साहब को यहाँ पर दावत दिए गए हैं और इस दावत पर हम यहाँ पर आए और बहुत खुशी हुई कि नौजवान बच्चे, नौजवान लोग अपने हक के लिए, अपने वोट के लिए और अपने सही माने में अपना हक अदा करने के लिए जमा हुए। इसी तरीके से हम भी और सब भी मिलकर हमारे हक को हम जिता लेंगे और हमारा हक हमें मांगेंगे समझकर हमें हुकूमत से भी हमारा हक हमें मांगने के लिए हमें तैयार हैं। इसी तरीके से हमारे एमआईएम पार्टी को यहाँ पर और जहाँ कहीं भी हो हम इसको कायम करेंगे और कौम की खिदमत करने के लिए हमें पक्का इरादा करे हैं। हमारा मकसद है कौम की खिदमत, कौम की खिदमत है हमारा। మానవ సేవయే మాధవ సేవ. మతం కన్నా మానవత్వం గొప్పది కనుక हिसाब में हमें हमारा एक काम हमें जारी करे हैं। इसी तरीके से हम इंशाअल्लाह करेंगे।
ఇప్పుడు వాతావరణ విశేషాలు. వెంకటగిరి గరిష్ట ఉష్ణోగ్రత 44.6 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 39.4 డిగ్రీల సెల్సియస్. గాలిలో తేమ 57గా నమోదైంది. ఇంతటితో వార్తలు సమాప్తం. నమస్కారం.